నాకు నమ్మకం ఉంది బావా, ఏదో ఒక రోజు నిన్ను నాకు దూరం చేసిన ఈ రైలే పెళ్లి పల్లకి అయి నిన్ను నా దగ్గరికి తీసుకొస్తుంది. I know it, I believe it. మంచి బాడీ గురు, ఎన్ని రోజుల నుంచి ఎక్సర్సైజ్ చేస్తున్నావు?
చాలా రోజుల నుంచి చేస్తున్నా. నీ పేరు? చెప్పు, ఏమిటి?
అదేంటి గురు అలా చిరాకు పడిపోతావు? బాగా చేస్తున్నావు, చేయవా ఒకసారి చూస్తానా?
ఇదేమైనా సర్కస్ ఊరిని చేయడానికి?
చూడు గురు, పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మన అందరం చేసేది సర్కసే. నా పేరు స్వప్న, నీ పేరు?
నా పేరు శ్రీ
వీర వెంకట విజయ శ్రీనివాస వరప్రసాద్. పూర్తిగా పిలవలేని బద్దకస్తులు శ్రీను అంటారు, ముద్దుగా పిలిచేవాళ్ళు శ్రీనివాస్ అంటారు. నేను మాత్రం నిన్ను చింటూ అంటాను.
చింటువా? చింటా చిట్టా జిడ్డా?
చింటూ. అవును గురు, నీ గురించి నాకు గురు, నాతో బాగా
శ్రీనివాస్, ఆవిడేమన్నా మహమ్మద్ అలీ సిస్టర్ అనుకున్నావు ఇలా బాక్సింగ్ చేస్తున్నావు? ఆవిడెవరో తెలుసా? నిన్న ఈ పోర్షన్లో అద్దెకి దిగిందిరా, నువ్వు ఇంట్లో లేవు కదా. ఒరే, నీకు విషయం తెలుసా? అటు చూడకు. మీ పిన్నిని పెళ్లి చేసుకున్న 25 సంవత్సరాల్లోనూ 24 గంటల సేపు సినిమా భాష మాట్లాడకుండా ఆపగలిగిన ఏకైక ఆనకట్ట ఆ సినిమా రాకాశ పాట బ్రహ్మాస్త్రం. అందుకే అద్దెలో 25 రూపాయలు రిబేట్ ఇచ్చేశాను.
మందంతా ఓ టైప్లే గురు.
స్లో స్లో స్లో.
చూస్తుంటేనే తెలుస్తుంది.
ఏమిటయ్యా నువ్వనేది? నీ ఉద్యోగం ఈ అమ్మాయికి ఇవ్వాలా?
అవును సార్, ప్లీజ్.
అదెలా కుదురుతుందయ్యా? నా ఇంటర్వ్యూలో ఎక్కువ మార్కులు వచ్చినవాడి నువ్వు, ఈ అమ్మాయి కంటే ఎక్కువ అర్హతలు సర్టిఫికేట్స్ ఉన్నవాడి కూడా నువ్వే.
సార్, చదువుల్లో నాకు ఫస్ట్ ర్యాంక్, ఆటల్లో గోల్డ్ మెడల్, ఇవన్నీ నిజమైన అర్హతగానే మీరు భావిస్తే ఈ అమ్మాయి విషయంలో అంతకంటే గొప్ప అర్హత ఉంది సార్.
అర్హత? అంత గొప్ప అర్హత ఏమిటో?
ఈమె ఆడది సార్, నిస్సహాయమైన ఆడది. ఉద్యోగం లేకపోతే నాకంటే ఎక్కువ బాధలు పడవలసిన ఆడది. ఈ అర్హత చాలదా సార్? మీరు చెప్పిన ఇంటర్వ్యూ పడవ నుంచి నీటిలోకి దూకి చావడం మంచిదన్నది ఆమె పరిస్థితి. ఈదుకొని గట్టుకు చేరగల ధైర్యం నాది. అందుకే సార్, ఈ ఉద్యోగం ఈ అమ్మాయికిచ్చి ఈ ఉన్న పడవ మునిగిపోకుండా చూడండి. ఈ ఉద్యోగం నాకివ్వడం కన్నా ఆవిడకిస్తే నాకిచ్చినట్టే భావిస్తాను.
Good, very good. ఈ రోజుల్లో తనకొచ్చిన ఉద్యోగాన్ని ఇంకొకరి అవసరాన్ని గుర్తించి ఇవ్వడం అనే గొప్ప విషయం మొదటిసారిగా చూస్తున్నాను. I'm accepting your request.
Thank you sir, thank you very much.
అవును, నీకొచ్చిన ఉద్యోగాన్ని ఈ అమ్మాయికే ఇవ్వాలని ఎందుకు అనుకుంటున్నావు?
ఈవిడ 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 అదే ఆవిడ
ఆహా,
కాస్త చెప్పు.
అయ్యో, నేను చెప్పను.
I mean,
చెప్పవయ్యా.
చెప్పటానికి కాస్త ఇబ్బందిగా ఉంది, మీరే అర్థం చేసుకోవాలి ప్లీజ్.
కొత్తమ్మ గారు,
ఎవరయ్యా నువ్వు?
నా పేరు నిశాచర, మా దేవర సమాచార. ఈ పుస్తకం మీకు ఇచ్చిరామంటే వచ్చాను.
ఏమిటి పుస్తకం?
వాత్సాయన మహర్షి రాసిన కామసూత్ర గ్రంథం.
ఇక్కడెందుకు పెడుతున్నావు?
ఇక్కడ పనిచేయడానికి వచ్చిన వాళ్ళకల్లా ఒక్కో పుస్తకాన్ని ఇవ్వడం, వాళ్ళ చేత చదివించడం, పని మానేసి వెళ్ళిపోయేటప్పుడు చివరిన సందా పెట్టి వాళ్ళ చేతి ఇచ్చేయడం మా సమస్య అలవాటు.
ఎవరా సమాచారం?
నేనే హరహర మహాదేవ శంభో శంకర.
ఎవరయ్యా నువ్వు? పగటి వేషగాడివా?
వారు.
నేను చెబుతా, నా పేరు బోలా, అంటే బొక్కాలంబోదరం. మరి జిగిబిగి గజిబిగి చికుముకు లాంటి మీ పేరు తెలుసుకోవచ్చా?
ఎందుకు తెలుసుకోకూడదు? ఏ పేరైనా ఎవరైనా ఎప్పుడైనా తెలుసుకోవచ్చు. కానీ మీరు నా పేరెందుకు తెలుసుకోవాలనుకుంటున్నారో తెలుసుకోవచ్చా?
హరహర హరహర
ఇది బుక్ స్టాల్, భయపడితే కస్టమర్స్ రారు. నెమ్మదిగా చెప్పండి. పర్వాలేదు, కాస్త గట్టిగానే చెప్పండి.
Thank you. నేను ఈ 5 స్టార్ హోటల్కి, అంటే ఈ 5 నక్షత్రాల హోటల్కి ప్రొప్రైటర్ని.
నువ్వా? ఏ జోక్ చేస్తున్నావా?
హరహర, అందరూ అలాగే అనుకుంటారు. 1947లో మా తాతగారు చస్తూ మా నాన్నగారికి 2 కోట్ల రూపాయలు ఇచ్చారు.